హలో అండి అందరికీ, ఇది వచ్చేసి ఫ్రైడే రోజు mini vlog అండి. ఫ్రైడే రోజు అయితే మా వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. సో ఆ రోజు ఎలా నేను సెలబ్రేట్ చేసుకున్నాను అనేది లాగ్ అయితే షూట్ చేశానండి. సో మార్నింగ్ అయితే రొటీన్గా పాపకైతే స్కూల్ ఉంది కాబట్టి పాపనైతే రెడీ చేసి బ్రేక్ఫాస్ట్ ఇంకా లంచ్ ప్రిపేర్ చేసి పాపనైతే స్కూల్కి పంపించేశాను. ఇంకా టెంపుల్కి అయితే ఈవినింగ్ వెళ్ళాలని అనుకున్నాము. సో ఈవినింగ్ అయితే ఇంకా పాయసం అయితే చేసేసి దేవుని దగ్గర కూడా కొంచెం నైవేద్యం పెట్టామని చెప్పేసి పాయసం అయితే ప్రిపేర్ చేశానండి. సో తర్వాత నేను కట్టుకోవడానికి అయితే ఈ శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి నేను వరలక్ష్మి వ్రతం పూజ చేశాను కదండి, ఆ రోజు అమ్మవారి దగ్గర పెట్టుకున్న శారీ అనమాట. ఈ రోజు కట్టుకుంటున్నాను. సో బ్లౌజ్ నేను సింపుల్గానే స్టిచ్ చేయించుకున్నానండి. రౌండ్ నెక్ పెట్టేసి ఇంకా థ్రెడ్స్ అయితే పెట్టించుకున్నాను. సో ఈ శారీ అయితే చాలా బాగుందండి. సింపుల్గా మనకి తక్కువ బడ్జెట్లో కావాలి అనుకుంటే ఈ శారీ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా టెంపుల్కి ఇలా సింపుల్గా మనం ఎక్కడైనా వెళ్ళాలనుకుంటే చాలా బాగుంటుంది. ఈ శారీ నేను ఆన్లైన్లో తీసుకున్నానండి, మీషోలో తీసుకున్నాను. చాలా తక్కువ కాస్టే పడింది. మీకు కావాలి అంటే నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి లింక్ అయితే. సో చాలా బాగుంది, కంఫర్ట్గా ఉందన్నమాట శారీ కూడా. సో ఇంకా మేమైతే టెంపుల్కి అయితే బయలుదేరిపోయాము. ఇంట్లో దీపం పెట్టేసి తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. నేను శివాలయం ఇంకా హనుమాన్ టెంపుల్ రెండు రెండు పక్కన పక్కనే ఉంటాయి. రెండు టెంపుల్స్ కూడా వెళ్ళిపోయాము. కొంచెం దగ్గరే మా అన్నమాట మేము ఉండే చోటికి. ఎక్కువ శాతం ఈ టెంపుల్కే వెళ్తాం మేము, శివాలయంకే. సో మేము ప్రదక్షిణ చేస్తున్నాము. ఇంకా మా పిల్లలైతే మొత్తం టెంపుల్ మొత్తం తిరుగుతూ ఆడుకుంటున్నారు. చాలా పెద్ద టెంపుల్ అనమాట. సో అందుకోసమని ఇంకా బాగా ఆడుకుంటున్నారు పిల్లలైతే. ఇంకా మేము ప్రదక్షిణలు అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేసి దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. సో మనకి ఇప్పుడు కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి చాలా ఎక్కువ మంది జనాలు అవుతూ వస్తారు. ఇప్పుడైతే ఏం ఎక్కువ మంది లేరు. సో అందులో ఈవినింగ్ టైం కదా, మండే రోజు ఇలాగైతే ఎక్కువ మంది ఉంటారు. ఇప్పుడు ఏం జనాలు ఏం లేరు అనమాట. దర్శనం అయితే పూర్తి చేసుకొని తక్ తర్వాత పక్కనే హనుమాన్ టెంపుల్ ఉంటే హనుమాన్ టెంపుల్ కూడా వెళ్ళిపోయి అక్కడ కూడా దర్శనం చేసుకొని కొద్దిసేపు అయితే టెంపుల్లోనే కూర్చున్నాము. కూర్చొని ప్రసాదం తినేసి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. కార్తీక మాసం స్టార్ట్ అయితే మేము నాన్ వెజ్ అయితే తినమన్నమాట వన్ మంత్ వరకు. కాబట్టి ఇంకా ఇంటి దగ్గర ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మా హస్బెండ్ అయితే బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టారనమాట. సో బిర్యానీ దాంతోపాటు ఫ్రై పీసెస్ కూడా బుక్ చేశారు, ఆర్డర్ పెట్టారు. రెండు కూడా వచ్చేసాయి. శ్రీమాత రెస్టారెంట్ నుంచి అయితే బుక్ చేసుకున్నాము. ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉందండి నిజంగానే. ఎక్కువ మసాలా అయితే హెవీగా లేకుండా లైట్ మసాలాతో ఉంది. పిల్లలు కూడా చాలా బాగా తిన్నారు. సో ఇంకా వన్ మంత్ వరకు మళ్ళీ తిన్నాము, ఇదే లాస్ట్ అనేసి ఇంకా బుక్ చేశారనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ దివాళీ లాగాతో మళ్ళీ కలుద్దాం. Bye bye.